విజనరీ ముందు చూపు, కఠోర దీక్షాపరుడు సీఎం నారా చంద్రబాబు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు మరింత ఉత్సాహంగా, ఆరోగ్యంగా రెండు వేల నలభై ఏడు దాకా సీఎంగా కొనసాగేలా దీర్ఘాయుషుతో ఉండాలని సైదాపురంలో తెలుగు తమ్ముళ్లు ఆదివారం వేడుకలు నిర్వహించారు. సైదాపురం మండలం కేంద్రం బస్టాండ్ సెంటర్లో వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాలతో సీఎం నారా చంద్రబాబు నాయుడు ఫ్లెక్స్కు పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసి అభిమానులు, పార్టీ శ్రేణులకు పంచారు. సీఎం చంద్రబాబు జన్మదినం సందర్భంగా పేదలకు పండ్లు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు కట్టా మోహన్ కృష్ణారెడ్డి, సుబ్రహ్మణ్యం నాయుడు, దిలీప్ చౌదరి మీడియాతో మాట్లాడుతూ విజనరీ ఉన్న నాయకుడుగా నాలుగవసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రజల సంక్షేమే ధ్యేయంగా సేవలు అందిస్తున్నారని, చంద్రబాబు విజనరీతోనే తెలంగాణ హైదరాబాద్ హైటెక్ సిటీగా అభివృద్ధి సాధించిందన్నారు. దేశం చంద్రబాబు వైపు చూసేలా విజనరీగా రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లిపోయే నాయకుడిగా ఇంకెవ్వరూ యాభై ఏళ్ల ఆయన పేరును దాటలేదని అన్నారు. మాజీ పీఏసీ అధ్యక్షులు కర్ణం శ్రీనివాసనాయుడు మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభైలో నారావారిపల్లిలో చంద్రబాబు జన్మ మన తెలుగు రాష్ట్రాలకు మంచి విజనరీ నాయకుడిగా రావటం మన అదృష్టమన్నారు. ఆయన ముందు చూపుతోనే ప్రతి ఇంట్లో ఒక ఐటీగా ఉద్యోగిగా ఉండేలా టెక్నాలజీని ఆయన పరిచయం చేయడం దురదృష్టి దూరదృష్టితోనే యువతకు ఉద్యోగాలు వస్తున్నాయన్నారు. పది జిల్లాలకు ఉన్న తెలంగాణ ప్రజలు కూడా ఈ హైటెక్ టెక్నాలజీ పరిచయంతోనే సంతోషంగా ఉన్నారని, ఈ విజనరీ ఉన్న నాయకుడు రెండు వేల ఇరవైని చేసి చూపించారని, రెండు వేల నలభై ఏడులో పూర్తిగా అభివృద్ధి చేసి చూపించగలుగుతారని అన్నారు. నాయకుడు పడ్డాల కిరణ్ మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం అధికారంలో ఉన్నామంటే అభివృద్ధి అంటే ఏంటో వచ్చిన మూడు నెలల్లోనే రోడ్లు వేయించి ప్రజల బాధలు తీర్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పెమ్మసాని దిలీప్ నాయుడు, అమినేని సుబ్రహ్మణ్యం నాయుడు, రాజశేఖరరాజు, కేపీ రాజు, శ్రీను, రాఘవరెడ్డి, రమణయ్య నాయుడు, నరసరాజు, కోటయ్య నాయక్ నాయుడు, సురేంద్ర దసయ్య నాయుడు, మండలం నాయకులు, వివిధ గ్రామాల నాయకులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ సంవత్సరం పుట్టినరోజు వేడుకలు ఘనంగా వెంకటగిరి నియోజక శాసన కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనల మేరకు మండల పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కలిసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వచ్చిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా పేద ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు అందిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆయన సూచనలు రాబోయే రోజుల్లో యువత కూడా ఆదర్శంగా తీసుకుని తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎన్నుకుని ఆయన ఎప్పుడు ఇదే విధంగా ఆదర్శంగా తీసుకుంటారని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
ఈరోజు మా ప్రీతమ నాయకులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు మా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా సైదాపురం మండలంలో ఈరోజు కేక్ కటింగ్ జరిగింది మండల నాయకులందరి ఆధ్వర్యంలో. అదేవిధంగా అన్నదానాన్ని కూడా నిర్వహిస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేసుకుంటూ వచ్చామంటే, తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఎన్టీ రామారావు గారు ఆ పార్టీని ముందుకు తీసుకుపోయి పార్టీని బాగా బలోపేతం చేసి ఈరోజు ఫోర్ పాయింట్ ఓ అంటే నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ విధంగా మేము డెబ్బై ఐదవ సంవత్సరం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన గురించి మాట్లాడాలంటే ఎక్కడో నారావారిపల్లిలో ఒక చిన్న కుటుంబంలో పుట్టి రెండు ఎకరాల ఆసామిగా ఉండి ఈరోజు అంచెలంచెలుగా రాజకీయంగా కానివ్వండి, రాష్ట్రాన్ని కానివ్వండి, దేశంలోకి ఒక మంచి ముఖ్యమంత్రి, ఒక విజన్ ఉన్నటువంటి లీడర్ అని చెప్పి గుర్తింపు పేరు తెచ్చి ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగు వాళ్ళు మద్రాసీల్ని తెలుగు వారిగా గుర్తింపు తెచ్చారు. ఈ రోజు తెలుగు వారిని భారతదేశం దాటించి ప్రపంచ దేశాలందరూ మన స్థాయి చూస్తున్నారు అని అంటే ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది.
చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా సైదాపురం మండలం నుంచి మా మండల పార్టీ నాయకులు మొత్తం కలిసి చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి పాలాభిషేకం చేసి అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ వేడుకని ఒక యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఒక పండగలాగా, ప్రతి ఒక్క నియోజకవర్గాలు, మండలాల పండగలాగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా చూస్తే మా చంద్రబాబు నాయుడు గారు అంటేనే విజనరీ, విజనరీ ఉన్న నాయకుడు. అప్పట్లో హైదరాబాద్ లో హైటెక్ సిటీ తయారు చేస్తుంటే ఎగతాళి చేసిన నాయకులంతా కూడా ఇప్పుడు అదే హైటెక్ సిటీని చూసి ఇదంతా చంద్రబాబు నాయుడు గారి పుణ్యమానంటే స్వయంగా ఇప్పుడున్న ఉన్నటువంటి ముఖ్యమంత్రి వారిని కూడా ఈ మధ్యనే తెలియజేయడం జరిగింది. అ- అలా ఉంటుంది ఈ విజనరీ సీఎం గారు అంటేను. మాకు కూడా ఆంధ్ర రాష్ట్రంలో కూడా అదే విధంగా త్వరలో IT industry ప్రతి ఒక్కటి డెవలప్ చేయడానికి ఆయన శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు ఈ వయసులో కూడా. అదేవిధంగా చూసుకుంటే ఈ సైదాపురం మండలంలో గత ఐదేళ్లలో ఈ నుంచి రోజు బ్రహ్మాండంగా పోతున్నారు. ఎక్కడ చూసినా అభివృద్ధి అభివృద్ధి అనే విధంగా రోడ్లు అన్ని జరుగుతూ ఉన్నాయి. చాలా సంతోషంగా ఉంది ఆయన పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం. ఈ కావాల్సిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.